వైఎస్ఆర్ పార్టీ నాయకుడు పేర్ని నానికి మతి భ్రమించినట్లుంది లేతే అరెస్ట్ భయంతో పిచ్చి పిచ్చి ప్రాలాపాలన్నీ మాట్లాడుతున్నారు చరిత్రలో చూసాం అనేక మంది గాలి కాలగర్భంలో గెలిచిపోయారు ఇలాంటి అవాకులు చవాకులు పేలుతూ అసత్యాలు చెప్తూ ప్రభి ప్రజల్ని మభ్యపట్టాలని ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తి నిజంగా చాలా దురదృష్టకరం నిన్న ఆయన మాట్లాడిన మాటల్లో ఒక్కటి కూడా వాస్తవం లేకుండా అవాస్తవాలు మాట్లాడుతూ చేసింది తప్పు ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి బురద చెల్లే కార్యక్రమాలు ఆ రోజు అందరికీ తెలుసు ఎలక్షన్లో నీ కొడుకుని గెలిపించుకోవాలని నీ కొడుకుని అందరం ఎక్కించుకోవాలని నువ్వు పడరాని పాటలు పడి చేయరాని తప్పులు చేసి ఇళ్ళ పట్టాలని దొంగ పట్టాలని సృష్టించి తహసీల్దార్ కార్యాలయంలో ఆ పట్టాలు అర్ధరాత్రి కూడా రాయిస్తూ ఉంటే మేము వెళ్ళి ఆ రోజున అక్కడ పట్టుకున్నది వాస్తవం కాదా ఆ రోజునటువంటి జేసీ గారు వచ్చింది వాస్తవం కాదా ఈ రోజున జేసీ గారు జేసీ గారే ఆ రోజున మేము ఆఫీస్ ముందు పడుకున్నాం ఆ పట్టాలు కట్టలు పట్టుకుని నీ అనుయాలు పారిపోయినటువంటి పరిస్థితులు ఉండే వాళ్ళని పట్టుకొచ్చాం ఇవన్నీ వాస్తవం కాదా పారిపోవాల్సిన అవసరమే ఉంది అర్ధరాత్రి రాయించాల్సిన అవసరమే ఉంది నువ్వు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి మాటలు వాస్తవం కాదా స్ట్రీట్ ఫీల్డ్ నువ్వు చెప్తావు స్ట్రీట్ ఫీల్డ్ పట్టాలు ఇస్తే తప్పేంట మాస్టర్ ప్లాన్లో మార్చావా ఎక్కడన్నా ఉందా నేను చెప్తా ఉన్నా ఆర్యు అంటే ఏంటి రెగ్యులేషన్ ఆఫ్ అన్అబ్జెక్షనబుల్ ఎంక్రోచ్మెంట్స్ అక్కడ అన్అబ్జె అందరూ క్లియర్గా ఉంది నువ్వు నువ్వు ఇచ్చిన దాంట్లో అవన్నీ కూడా అబ్జెక్షనబుల్ ఎంక్రోచ్మెంట్సే రోడ్డు మీద వేస్తే అవి అన్అబ్జెక్షనబుల్ ఎలా అవుతుంది ఖాళీగా ఉన్నటువంటి స్థలాల్లో లేకపోతే ఖాళీ పోరంబోకి స్థలాల్లో ఇల్లు స్థలా ఇల్లు వేసుకుని ఉంటే వాటికి పట్టాలిస్తే అది కరెక్ట్ అవుతుంది రెగ్యులర్ చేసుకోవచ్చు కానీ వాంటెడ్గా నువ్వు ఎన్నికల్లో నీ కొడుకుని గెలిపించుకోవాలని చెప్పి దొంగ పట్టాలు సృష్టించి అవన్నీ కూడా బయటకు వచ్చి దాని మీద విచారణ జరుగుతూ ఉంటే ఇవాళ గజ్జ గజ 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 ఉణిగిపోతా ఉన్నాడు పారిపోయారు తండ్రి కొడుకులు ఇద్దరు ఇల్లు వదిలిపెట్టి పారిపోయారు ఆ రోజున మీరు చెప్తా ఉన్నారు సునీల్ అతను ఎలక్షన్ ముందు కూడా ఉన్నాడని చెప్తా ఉన్నారు జూన్ రెండు వేల ఇరవై మూడు అతను ట్రాన్స్ఫర్ అయ్యాడు బాపులపాడు మండలానికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున మీరు ఈ పట్టాలు సృష్టించారు సంతకాలు పెట్టించారు అది వాస్తవం కాదా మీరు ఒక పచ్చి అబద్ధం ఆడుతూ ఉన్నారు ఎన్నికల కోడ్ వచ్చే వరకు తహసీల్దార్గా సునీలే ఉన్నాడని చెప్పి పచ్చి అబద్ధం ఆడుతూ ఉన్నాడు అసలు మనిషివా నువ్వు వయసు పెరిగింది సిగ్గు అనిపించట్లేదు ఇంకా ప్రజలు బుద్ధి చెప్పారే అతి దారుణంగా ఓడగొట్టారు నిన్ను సిగ్గు లేకుండా ఇంకా వచ్చి పచ్చి అబద్ధాలు ఆడుతూ ఉన్నావే నిన్న నువ్వు చెప్తా ఉన్నావు తహసీల్దార్ సునీలే ఉన్నాడు భ్రమించిందా మైండ్ మైండ్ ఏమైనా దబ్బిందా ఎన్నిక